బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెంలోని దారుణ హత్యకు గురైన యువతి సుచరిత కుటుంబాన్ని మాజీ మంత్రి మేరుగు నాగార్జున, చీరాల వైసీపీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ పరామర్శించారు. ఈ క్రమంలోనే బాధితురాలి కుటుంబ సభ్యులకు పది లక్షల రూపాయల చెక్కును వారికి అందజేశారు. అనంతరం మాజీ మంత్రి మేరుగ నాగార్జున మాట్లాడుతూ రాష్ట్రంలోని జరుగుతున్న అన్యాయాలను కూటమి ప్రభుత్వం అరికట్టాలని కోరారు. మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ ఆదేశాలతో సుచరిత కుటుంబానికి ఆర్థిక సాయం చేశామని తెలిపారు.
గా పరిపాలన చేయాలని మేము అడుగుతా ఉన్నాం. ప్రజలకు ఏ పార్టీ వారికైనా ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతోనే ఉన్నాం. పేద కుటుంబం చెందినటువంటి మహిళను అఘాయిత్యం చేసి చంపబడితే చర్యలు తక్షణమే చేసి వేరే చోట వేరే ప్రాంతంలో ఎక్కడా జరగకుండా ఉండటానికి ఒక టెస్టిమోనియల్గా ఉండే విధంగా పరిపాలన చేయమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదంతానికి మరి పెద్దలు బలరామ కృష్ణమూర్తి గారు కానీ, వాళ్ళ బాబు ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెంకటేష్ బాబు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి వారితో మాట్లాడటం కానీ, ఈ కుటుంబానికి అండగా ఉండాలి, ఈ కుటుంబానికి భరోసా కల్పించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యకర్తను వదులుకోదు అనే గొప్ప ఆలోచనతో మరి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కన్విన్స్ చేయటం, ఆ కుటుంబానికి ఆదుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి గొప్ప ఆలోచన రావటం ఈ సమావేశం ద్వారా కృతజ్ఞతలు కూడా తెలియపరుస్తా ఉన్నాం. కుటుంబ
ఇప్పుడు నాన్నగారు తర్వాత అన్న అన్న అందరూ కూడా ఫాలోఅప్ చేయడం జరిగింది. చేసినాక విషయాలన్నీ కూడా తెలుసుకొని ఆ రోజు జరిగిన సంఘటన కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి గట్టిగా ఆయన కూడా మంచి పెద్ద మనసుతోటి పది లక్షల రూపాయలు కూడా ఈరోజు మా ద్వారా చెక్ అందించడం జరిగింది. దానికి అన్న కూడా ఇనిషియేటివ్ తీసుకొని దాన్ని లేట్ కాకుండా దాదాపుగా పది పదిహేను రోజుల క్రితం నుంచి కూడా ఫాలోఅప్ చేసుకొని వారి కూడా ఈరోజు ఏంటంటే ఇప్పుడు ఇంత బాధాకరమైన విషయంలో జరిగినాక ఇక్కడ ఉండలేకుండా వాళ్ళు కూడా గూడూరు దగ్గర ఉంటున్నారు. తర్వాత మధ్యలో కూడా నేను ఎప్పుడు దాదాపు ఇరవై నెల రోజులు అవుతుందా, ఇరవై రోజుల క్రితం మనం మాట్లాడి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ తర్వాత చెక్ రెడీ అయినాక నేను చెప్తాను, తప్పకుండా మీరు కూడా ఇటు రండి అని వైఎస్ఆర్ పార్టీ తరఫున మన అన్న అధ్యక్షుడిగా ఉన్న అన్న కూడా ఫాలోఅప్ చేసి ఈరోజు వారికి అండగా ఉండేదానికి సహకరించినందుకు నాగార్జున గారికి కూడా మనస్ఫూర్తిగా చీరాల నియోజకవర్గం నుంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని.